ఓం శ్రీమాత్రే నమః. Bird Media ప్రేక్షకులకి నమస్కారం. నవరాత్రుల్లో ఈరోజు రెండవ రోజు. ఆశ్వయుజ శుక్ల తదినాడు విజయ కనకదుర్గమ్మ గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారు. వేదమాతగా ప్రసిద్ధి చెందిన గాయత్రి అమ్మవారు సకల శక్తుల మూలం. ఆమె ఐదు ముఖాలతో సకల దివ్య శక్తుల్ని ప్రతిబింబిస్తారు. ఈరోజు అమ్మవారిని ఎరుపు రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. కనకాంబరం పూలతో శోభాయమానంగా తీర్చిదిద్దుతారు. భక్తులు విశేష పూజలు చేస్తూ దద్దోజనం, కొబ్బరి అన్నం, కేసరి బాతులను నైవేద్యంగా సమర్పిస్తారు. గాయత్రి అమ్మవారిని సకల దేవతలకు అధిదేవతగా, సకల మంత్రాలకు ఆదిమూలంగా పూజిస్తారు. గాయత్రి మంత్రం చదవకుండా ఏ శుభకార్యము ప్రారంభం కాని విధంగా ఆమెకు విశిష్ట స్థానం ఉంది. పురాణాలు చెబుతున్నట్లుగా గాయత్రి దేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే జ్ఞానం, ఐశ్వర్యం, శాంతి లభిస్తాయి. పంచముఖి గాయత్రి అమ్మవారు ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలతో దర్శనమిస్తారు. ఆమె శిరస్సుపై బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖరంలో రుద్రుడు కొలువై ఉంటారని విశ్వసిస్తారు. గాయత్రీదేవిని స్మరించిన వారికి కష్టాలు తొలగి సన్మార్గం కలుగుతుందని పెద్దలు చెబుతారు. ఉపద్రవాలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ఆమె స్మరణ వెంటనే రక్ష, శాంతిని ప్రసాదిస్తుందని నమ్మకం ఉంది. గాయత్రి మంత్రం నాలుగు వేదాల సారాంశమని, దాన్ని సూర్యోదయం ముందు తర్వాత, సూర్యాస్తమయం ముందు తర్వాత జపించాలి అని పురాణాలు సూచిస్తున్నాయి. గాయత్రి అమ్మవారు సరస్వతి, లక్ష్మి, కాళీమాతల సమ్మిళిత ప్రతిరూపంగా పరిగణించబడుతూ ఆయుష్, శక్తి, సంపద, కీర్తి ప్రసాదించే అధిదేవతగా నిలుస్తారు. ఈ రోజున భక్తులు ముక్తా విద్రుమ హేమనీల ధవలైచ్చార్ముఖై స్త్రీక్షణై అనే మంత్రాన్ని జపిస్తూ పూజిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుందని విశ్వాసము ఉంది. మరొక ఎపిసోడ్లో మరొక అవతారంతో కలుద్దాం. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.